ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో కార్తీక పురాణము పదిహేనవ అధ్యాయము దీప ప్రజ్వలన మహత్యము. ఈ అధ్యయనం విన్నవారికి కాలసూతమనే రౌరవ నరకం నుండి విముక్తి పొందుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. కార్తీక పురాణము పదిహేనవ అధ్యాయము దీప ప్రజ్వలన మహత్యము. కార్తీక మాసములో శ్రీ మహావిష్ణువు మొల నృత్యం చేయటం వల్ల వైకుంఠం లభిస్తుంది. కార్తీక ద్వాదశి నాడు దామోదరుని సన్నిధానంలో దీపాలు ఉంచినట్లయితే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కార్తీక శుద్ధ పక్షాన సాయంత్రం వేళ విష్ణువుకు అర్చన చేయడం వలన ఇంద్ర పదవి లభిస్తుంది. ఈ మాసమంతా విష్ణు మందిరానికి వెళ్ళేవానికి ఒక్కొక్క అడుగుకు అశ్వమేధయాగ ఫలం లభిస్తుంది. గుడికి పోయి స్వామిని దర్శనం చేయని వాడు కాలసూతమనే రౌరవ నరకము పొందుతాడు. కార్తీక శుద్ధ ద్వాదశి హరిబోధిని అనబడుతుంది. ఆ దినాన శ్రీ మహావిష్ణువు నిద్ర నుండి మేల్కొంటాడు. ఆ రోజున చేసే పుణ్యకార్యాలు అక్షయ ఫలితాన్నిస్తాయి. ఈ నెలలో దామోదరుని గంధ పుష్ప అక్షంతలతోనూ మనోహరాలైన ధూప దీప నైవేద్య తాంబూలాదులతోనూ బ్రాహ్మణ సం పురస్కృతుడైన వేరే ఏ పని మీద మనసు లగ్నం చేయకుండా విష్ణువుని పూజించే వారికి అన్ని ధర్మాలు చేయటం కంటే మించిన ఫలం కలుగుతుంది. విష్ణు సన్నిధానంలో కానీ శివ సన్నిధిలో కానీ తమ యథాశక్తిని బట్టి లక్ష ఒత్తులు వెలిగిస్తే స్వామి సన్నిధానం కలుగుతుంది. మాసమంతా వెలిగించే శక్తి లేని వారు ద్వాదశి, చతుర్దశి, పౌర్ణమి మొదలైన రోజుల్లో కానీ వెలిగించాలి. సాయంకాలమందు పాలు పితుకునంత కాలము భక్తితో ఎవరు దీపాలు వెలిగిస్తారో పుణ్యం వల్ల పరిశుద్ధుడవుతాడు. ఆ విధంగా చేయనప్పుడు ఇతరుల వెలిగించిన దీపాల్లో నూనె వేసి ఆరకుండా చూచిన వారు అన్ని పాపముల నుండి విముక్తులవుతారు. ఈ సందర్భంలో ఒక కథ ఉంది, చెబుతాను విను. పూర్వకాలంలో సరస్వతీ నదీ తీరములో ఒక పాడుబడ్డ దేవాలయం ఉండేది. అక్కడకు కర్మనిష్ఠుడనే యోగి కార్తీక స్నానానికి వచ్చి ఆ మందిరాన్ని చూసి శుభ్రపరిచి ముగ్గు వేసి దీపం వెలిగించి భక్తితో విష్ణువును అర్పించి తపస్సు చేసుకున్నాడు.
ఆ సాధువు సమాధి స్థితిలో ఉండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు సాయంకాలం అక్కడికొక ఎలుక వచ్చి స్వామికి ప్రదక్షిణం చేసి నెమ్మదిగా ఆ దీపాన్ని చూసింది. ఒక ప్రమిదలో తైలం లేకపోవుట గమనించి ఆ పత్తిని అక్కడే సముద్రంలో ఉన్న ప్రమిదలోకి మార్చింది. తర్వాత అక్కడ ఉన్న ప్రసాదాన్ని తిని ఆ ఆలయంలో మరణించింది. పూర్వపుణ్య ప్రభావం వల్ల దివ్య రూపం గల పుణ్యపురుషుడైంది. ఆ యోగి సమాధి నుండి తన ఎదుట కనిపిస్తున్న పుణ్యపురుషుని చూసి అతన్ని వివరాలు అడిగెను. అప్పుడతడు, ఓ మునీంద్ర, నేనొక ఎలుకను. ఈ మందిరములో ఉన్న ఒక కలుగులో ఉన్నాను. ఎలుక రూపం పోయి ఈ దివ్య శరీరం వచ్చింది. అసలు పూర్వము నేనెవర్ని, పూర్వజన్మలో ఏ పాపం చేశాను, ఏ పుణ్యం వల్ల నాకు ఈ దివ్య దేహం కలిగిందో తెలియదు. అది అంతా మీకు తెలిసి ఉంటుంది. నేను మీకు దాసుడ్ను అని పుణ్యపురుషుడన్ను. అంతటా యోగి దివ్య దృష్టి వల్ల అంతా తెలుసుకొని, నాయనా, నీవు పూర్వజన్మలో జమినీ గోత్రం గల బ్రాహ్మణుడివి, బాహ్లిక దేశంలో జన్మించితివి. నీకు కుటుంబ పోషణాశక్తి వల్ల స్నానము, సంధ్యాను సంధ్యావందనము వదిలిపెట్టి బ్రాహ్మణులను దూషిస్తూ వ్యవసాయం చేస్తూ జ్ఞానం లేనివాడివై దైవ పూజ చేయక శ్రాద్ధాన్నం తింటూ ఉపవాస దినాల్లో కూడా రాత్రింబగళ్ళు తింటూ కాకులకు పెట్టిన బల్లి కూడా తిన్నావు. రూపవంతురాలైన నీ భార్య శ్రమపడరాదని ఒక దాసిని పెట్టి దానితో ముచ్చట్లు వేలా కోలాలు ఆడుతూ దాన్ని పోషిస్తూ దాని బిడ్డను ఒక శూద్రునికి అమ్మి శూద్రుల వద్ద నుండి పెరుగు, నెయ్యి, పాలు, మజ్జిగ కొంటూ ఎక్కువ ధనం సంపాదిస్తూ ఆ ధనాన్ని పాతిపెట్టి మరణించావు. ఆ పాపం వల్ల నరకాన్ని అనుభవించి భూలోకములో మూషిక జన్మనెత్తి ఇక్కడ ఉంటూ ప్రసాదాలు తింటూ అన్ని వస్తువులు పాడు చేస్తూ ప్రతిరోజు దుష్టబుద్ధితో పాత్రలోని నూనె అపహరిస్తున్నావు. అయినా కూడా కార్తీక మాసపు రాత్రి ఇతరులు పెట్టిన దీపం చల్లారకుండా చూశావు. కాబట్టి ఎలుక రూపం పోయి పుణ్యపురుషుడు అయ్యావు. ఇక మీదట నీవు భక్తి కలిగి వైకుంఠములో శాశ్వతంగా ఉండగలవు అని చెప్పెను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching.